దేవి నవరాత్రులు అయితే స్టార్ట్ అయిపోయినాయి కదండి. అలాగే దసరా కూడా దగ్గరలో ఉంది కదా. అమ్మవారికి ఎంతో ఇష్టమైన నిమ్మకాయల దండ ఎలా చేయాలో చూసేద్దాము. నేనైతే ఒక సూది అలాగే దారాన్ని కూడా గుచ్చుకొని ఉంచుకున్నాను. దారానికి ఖచ్చితంగా పసుపు రాసుకోవాలి. అలాగే నిమ్మకాయలు గుచ్చేటప్పుడు నిమ్మకాయలు కూడా ఖచ్చితంగా పసుపు రాసుకోవాలి. నేనైతే నిమ్మకాయలు అలాగే పూలు రెండు రెడీ చేసుకున్నాను. మీరు కావాలనుకుంటే పూలు లేకుండా ఓన్లీ నిమ్మకాయలతోనే ఇలా చేసుకోండి. పండిన నిమ్మకాయలు కాదు, పచ్చి నిమ్మకాయలతో చేసుకోవాలి. నిమ్మకాయలు కూడా దండగా గుచ్చుకునేటప్పుడు ఐదు, ఏడు, తొమ్మిది ఇట్లాగైతే గుచ్చుకోవాలి. నేనైతే తొమ్మిది నిమ్మకాయలతో గుచ్చుకుందాం అనుకున్నాను. తొమ్మిది నిమ్మకాయలు అలాగే పూలు రెడీ చేసుకున్నాను. ఫస్ట్ ఒక నిమ్మకాయ, నెక్స్ట్ అలాగే ఒక చామంతి పువ్వు. పూలు కూడా మీకు నచ్చినవి తీసుకోండి. నేనైతే చామంతి పూలు ఉన్నాయని నా దగ్గర చామంతి పూలతో అయితే ఒక నిమ్మకాయ, చామంతి పువ్వు ఇట్లాగైతే గుచ్చుకున్నాను. చివరికి మొత్తం అయిపోయిన తర్వాత ఒక వైట్ కలర్ చామంతి అలాగే ఒక గులాబ్ పువ్వు అయితే రెడీ చేసుకొని చివరినైతే ఇలా చేసుకున్నాను. దీనివల్ల చాలా అందంగా అనిపించింది. నెక్స్ట్ అలాగే చామంతి పూలు అయితే ఊడిపోయినాయి అని చెప్పి తీసేసి ఓన్లీ గులాబ్ పువ్వు అయితే ఉంచాను. మొత్తం చివరికి దండ గుచ్చిన తర్వాత అయితే ఇట్లా ఉంది. మీ దగ్గర గులాబ్ పువ్వులు ఉంటే గులాబ్ పువ్వు, చామంతి పువ్వు ఇట్లాగా అదొకటి ఇదొకటి పెట్టుకోనైనా ఈ దండ సేమ్ ఇలాగే గుచ్చుకోండి. చాలా అందంగా కనిపించిద్ది. అమ్మవారికి అయితే ఎంతో ఇష్టమైన నిమ్మకాయల దండ రెడీ అయిపోయింది.